ఈ ఆఫర్ కింద ప్రయాణికులు ఇప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ప్రయాణించవచ్చు. అయితే మార్కెట్ డిమాండ్ ప్రకారం ప్రభుత్వ సెలవులు, పీక్ సీజన్లలో ఈ ఆఫర్లపై కొన్ని బ్లాకౌట్ తేదీలు వర్తిస్తాయి. వర్తించే రుసుములతో ప్రయాణికులు. భారతీయులు అధిక సంఖ్యలో సందర్శించే దేశాలలో వియత్నాం ఒకటి. ఈ ప్రదేశం అందాలు ప్రజలను ఆకర్షిస్తాయి. మీరు అక్కడి అందాలను తిలకించాలని భావిస్తుంటే ప్లాన్ చేసుకోవచ్చు. చాలా మంది వియత్నాం సందర్శించాలని ప్లాన్ చేసుకుంటారు. అక్కడి ఒక విమానయాన సంస్థ కేవలం పదకొండు రూపాయలకే టిక్కెట్లను అందిస్తోంది. ఈ ఆఫర్ ఏంటి, మరి దీన్ని ఎలా బుక్ చేసుకోవాలో తెలుసుకుందాం. వియత్నామీస్ విమానయాన సంస్థ vietjet air వారాంతరంలో అద్భుతమైన ఆశ్చర్యాన్ని కలిగించే ప్రత్యేక పండుగ ఆఫర్ను ప్రారంభించింది. ఈ ఆఫర్ కింద భారతదేశం నుంచి వియత్నాంకు విమాన టికెట్లు చాలా చౌక ధరలకు లభిస్తాయి. vietjet air ఈ ప్రమోషనల్ ఆఫర్ కింద ప్రయాణికులు కేవలం పదకొండు రూపాయలకి ఎకానమీ క్లాస్ టికెట్ను బుక్ చేసుకోవచ్చు. ఈ టికెట్ భారతదేశంలోని ప్రధాన నగరాలైన ముంబై, ఢిల్లీ, కొచ్చి, అహ్మదాబాద్ నుంచి వియత్నామీస్ నగరాలైన హోచీమిన్ సిటీ, హానోయ్, డానాంగ్లకు వర్తిస్తుంది. పదకొండు రూపాయల ఈ విమాన టికెట్ బుకింగ్ ప్రతి శుక్రవారం ముప్పై ఒకటి డిసెంబర్ ఇరవై ఐదు వరకు అందుబాటులో ఉంటుంది. అయితే ఈ ఆఫర్ కింద సీట్లు పరిమితంగా ఉన్నాయి, త్వరలోనే అయిపోవచ్చు. మీరు టికెట్ బుక్ చేసుకోవాలంటే మీరు vietjet air అధికారిక website W W dot vietjet air dot com లేదా మొబైల్ యాప్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్ కింద ప్రయాణికులు ఇప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ప్రయాణించవచ్చు. అయితే మార్కెట్ డిమాండ్ ప్రకారం ప్రభుత్వ సెలవులు, పీక్ సీజన్లలో ఈ ఆఫర్పై కొన్ని బ్లాకౌట్ తేదీలు వర్తిస్తాయి. వర్తించే రుసుముతో ప్రయాణికులు తమ ప్రయాణ తేదీలను మార్చుకోవచ్చని ఎయిర్లైన్ తమ అధికారిక ప్రకటనలో తెలిపింది. అదనంగా రద్దు చేసిన సందర్భంలో రుసుములతో పాటు వాపస్ అందుబాటులో ఉంటుంది. ఇది ప్రయాణికుల ప్రయాణ వ్యాలెట్లో జమ చేస్తుంది.